గండిపేటలోని ఆల్మార్క్ బిల్డర్ కన్స్ట్రక్షన్ వివాదాస్పదంగా మారుతోంది. కన్స్ట్రక్షన్ జరుగుతున్న సమయంలో జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం చుట్టుపక్కల నివసిస్తున్న వారు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. నిర్మాణ సమయంలో రాళ్లు వచ్చి తమ ఇళ్లపై పడడంతో ప్రాణాల్ని చేతిలో పెట్టుకొని నివసిస్తున్నామని బాధితులు అంటున్నారు. ఆల్మార్క్ బిల్డర్స్ కి చాలాసార్లు చెప్పినా కూడా పట్టించుకోవట్లేదని, పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసుల నుంచి స్పందన రావట్లేదని బాధితులు అంటున్నారు. రైట్, ఇక నిర్మాణ సమయంలో ఇంటిపై రాళ్లు పడుతున్నాయంటూ కూడా ఆల్మార్క్ కి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ పైన స్థానికులు అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్,
ప్రజెంట్ మనం గండిపేటలోని యొక్క ఆల్మార్క్ బిల్డర్ సంబంధించిన నిర్మాణం వద్ద ఉన్నాము. ఇక్కడ భవనం చాలా దాదాపు ముప్పై ఫ్లోర్ల భవనం కూడా నిర్మాణంలో ఉంది. అయితే ఇక్కడ మాత్రము జాగ్రత్త చర్యలు తీసుకోకుండానే ఈ యొక్క భవన నిర్మాణం చేపడుతున్నారు. అయితే అందులో నుంచి ఒక నిర్మాణం చేపడుతున్న భవనంలో నుంచి కూడా రాళ్ళు వచ్చి ఇక్కడ నివసిస్తున్న విల్లాల పైన పడడము, అంతేకాకుండా చాలా ఫోర్స్గా వచ్చి ఈ యొక్క కార్ల పైన పడడం తీవ్ర భయాందోళన కూడా గురి చేస్తుంది. ఎందుకంటే చాలాసార్లు కూడా ఆల్మార్క్ సంబంధించిన బిల్డర్స్ కూడా ఇక్కడ స్థానికులు వారికి చెప్పడం జరిగింది. కానీ వారు మాత్రం ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోకుండానే పూర్తిగా ఈ యొక్క నిర్మాణ పనులు చేపడుతున్నారు. దీంతో ఈరోజు ఉదయం కూడా ఈ యొక్క రాయి ఒక భవన నిర్మాణం నుంచి కూడా ఈ యొక్క రాయి వచ్చి ఈ యొక్క విల్లా వద్ద పడింది. ఈ యొక్క విల్లా వద్ద పడిన నేపథ్యంలో ఈ రాయి చాలా ఫోర్స్గా వచ్చి ఒక మనిషికి తగిలితే మాత్రము చనిపోయే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఆల్మార్క్ సంబంధించిన వారు నిర్మాణమే చేస్తున్నారు, కానీ ఎక్కడ కూడా జాగ్రత్త చర్యలు తీసుకోలేదు. అంతేకాకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఆ రోజుకి ఇరవై నాలుగు గంటల పాటు కూడా పనిచేస్తూనే ఉంటారు. అంతేకాకుండా అందులో నుంచి పెద్ద పెద్ద శబ్దాలు రావడము, ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది మాత్రం పూర్తిగా తాము భయాందోళనకు గురి అవుతున్నామని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీంతో పాటు ఇక్కడ నివసిస్తున్న కొంతమంది మనతో పాటు వారు ఉన్నారు, మనం అడిగి తెలుసుకో. సార్ చెప్పండి, ఈ యొక్క నిర్మాణ లోపం ఎలా ఉంది పూర్తిగా దీనికి సంబంధించి?
అస్సలు సేఫ్టీ మెజర్స్ లేవండి. అబ్సల్యూట్‌గా సేఫ్టీ మెజర్స్‌ని వీళ్ళు డి కంప్లీట్‌గా డిజోన్ చేశారు. అండ్ వీళ్ళేంటంటే రాత్రి మూడు, నాలుగు, ఐదు ఏ ఒక్క రోజు కూడా ఆపట్లేదు పని. అండ్ వీళ్ళకి ఏదైనా హాల్ తొందరగా కావాలనుకున్న రోజు మొత్తం రాత్రంతా పనిచేసి ఇక్కడ పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ఏజ్డ్ వాళ్ళు అందరూ ఉన్నారు. నైట్ అంతా నిద్రపోకుండా అందరూ కంప్లైంట్సే. మేము ఇంతకుముందు చాలా కంప్లైంట్స్ చేశాము. అప్పుడు ఏమీ యాక్షన్ తీసుకోలేదు. అండ్ ఇప్పుడు కనీసం సబ్ ఇన్స్పెక్టర్, సిఐ వాళ్ళు వచ్చారు. I think వాళ్ళు స్పందిస్తారని మేము అనుకుంటున్నాము. ఇది ఇమ్మీడియట్గా వాళ్ళని ఏదో విధంగా అరెస్ట్ చేసి వాళ్ళని యాక్షన్ తీసుకోకపోతే మాత్రం వాళ్ళు ఆపారండి. ఎందుకంటే హాల్మార్క్ గురించి మేము కూడా కనుక్కుంటే వేరే చోట్ల కూడా ఇదే డే అండ్ నైట్ చేస్తున్నారు, ఇదే అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. మాకేంటంటే మేజర్గా పిల్లలు ఇక్కడ ఆడుకుంటారు. ఆ పిల్లలు ఆడుకునే టైంలో ఏ చిన్న రాయి త్రీ హండ్రెడ్ ఫీట్ హైట్ నుంచి పడ్డప్పుడు ఏ మనిషి బ్రతుకుతాడు? ఏ మనిషి బ్రతకడండి. This is something atrocious. వీళ్ళు ఎథిక్స్, సేఫ్టీ స్టాండర్డ్స్ ఏవి లేవండి. Some action has to be initiated. లేదంటే we're ready to go to the court and through court we have to take action.
Sir, మీరు మీరు చెప్పారు, చెప్పండి పూర్తిగా దీనికి సంబంధించి చాలాసార్లు కూడా హాల్మార్క్ సంబంధించిన బిల్డర్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు రాళ్ళు పడ్డం కావచ్చు, కాలుష్యం కావచ్చు, అయినా వారు ఎందుకు స్పందించలేదు, దీని వెనుక ఏముందండి?
మన దగ్గర రిటర్న్ ఉన్నాయి.
వాళ్ళకు మేజర్గా డబ్బు బలం ఒకటి, పలుకుబడి, రాజకీయ పలుకుబడి ఒకటి. సో దీంతో మమ్మల్ని నెగ్లెక్ట్, మమ్మల్ని లెక్క చేసే పరిస్థితులు లేరు. సో ఇవాళ కూడా one of the one of their employee స్టేషన్లోనే ACP ముందే నాతో ఫైట్ చేయడానికి దిగాడు. నేను ఏసీపీ గారికి చెప్పాను, సరే మీ ముందే ఇలా ఉంది పరిస్థితి అంటే మేము బయటకు పోతే ఎలా ఉంటుందో చూడండి అని కూడా చెప్పాను. సో ఏసీపీ గారు సర్ది చెప్పారు ఆయనకి. So they they have a muscle power, they are ready to fight అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఒక గూండాలను పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నారు. నేను కంప్లైంట్ వెళ్ళడానికి వెళ్తే ఒక ఐదు మంది గూండాలు వచ్చారు బయటికి, సో బా బాడీ బిల్డర్స్ లాగా. సో ఎలా ఉన్నారంటే వాళ్ళు మన కంప్లైంట్ ఇచ్చినా నువ్వేంటి నాకు చెప్పే సిచ్యువేషన్ ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకనే మనం పోలీసులు అప్రోచ్ అవుతున్నాం. కమ్యూనిటీ అంతా సఫర్లో ఉన్నారు. సో కమ్యూనిటీలో ఈ డస్ట్ పడలేక బయటికి వచ్చి వాక్ చేయాలంటే భయపడుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో భయానకమైన పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం. ఈ పరిస్థితుల నుంచి బయటపడేందుకు ఒకటే మార్గం, మీ ప్రెస్ ద్వారా మేము ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం. ఈ హాల్మార్క్ అరాచకాలని అరికట్టి వాళ్ళు దీన్ని క్లోజ్ చేసుకొని మాకు డిస్టర్బెన్స్ రాకుండా చూడ చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా మీ ద్వారా మేము పబ్లిక్కి మెసేజ్ ఇస్తూ పోలీస్ వాళ్ళకి మెసేజ్ ఇస్తున్నాం. ఇందాక కూడా వాళ్ళ employee one of the message one of the employee వచ్చి అవసరం అనుకుంటే మీకు డస్ట్ పడకుండా ఒక ఒక కర్రలతో కడతాము, దాని మీద ఒక బట్టతో కప్పుతాము అంటున్నాడు. అంతేగాని మేము టోటల్గా క్లోజ్ చేసుకుంటాము, మీకు డిస్టర్బెన్స్ కాకుండా చూడ చూస్తాము అనే మాట వాళ్ళ దగ్గర నుంచి రావట్లేదు. ఇది వీళ్ళ పరిస్థితి. దీన్ని ఎలా ట్యాకిల్ చేయాలో అనేది మేము ఇంటర్నల్గా అందరం కూర్చొని డిస్కస్ చేసుకొని either will go to court, will fight, will will see that no they will close this issue.
అంటే పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవట్లేదని అంటున్నారు. అసలు ఎందుకు, దీని వెనుక ఏముందని?
అంటే పోలీసులకు మా మా సొసైటీ నుంచి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చారు. మా సతీష్ గారు అనేసి మా ఇన్ఛార్జ్ దీనికి, ఆయన ఏసీపీ గారు కూడా చెప్పారు, సంతోష్ గారు నాలుగైదు సార్లు మేము పోలీస్ స్టేషన్కి వచ్చాం సార్, ఇచ్చి కంప్లైంట్ ఇచ్చామని. ఏసీపీ గారు ఏమనంటే నా దృష్టికి రాలేదు, నాకు దృష్టికి ఇప్పుడే వచ్చింది, మీరు వచ్చారు కాబట్టి నేను దీన్ని సీరియస్గా తీసుకుంటున్నా, I will file a case అని కూడా అన్నారు. సో ఏసీపీ గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. డెఫినెట్గా ఏసీపీ గారు దీన్ని సాల్వ్ చేస్తారని మేము భావిస్తున్నాం.
అంటే ఒక రాయి వచ్చి కూడా విల్లా పైన పడడం, విల్లా కూడా కొంచెం డ్యామేజ్ అయిన పరిస్థితి కూడా చూసాము. దీనికి సంబంధించి
ఆయన కూడా కంప్లైంట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆయన కూడా చాలా, వాళ్ళ వైఫ్ అయితే మొన్న అక్కడి నుంచి అది పడ్డప్పుడు చాలా స్కేర్ అయ్యి మా ఇంటికి వచ్చింది తను. ఇలా ఉంటే మనం ఎలా బతుకుతాము, అది ఏదో ఒకటి చేయాలని తను కూడా చాలా ఫియర్లోకి వచ్చేసింది. ఈవెన్ ఒక one week back ten days back నేను మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ నిద్రపోయే టైంలో బిల్డింగ్ అంతా షేక్ అయింది. ఏంది ఇలా షేక్ అవుతుందో చూస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక బ్లాస్ట్ లాగా జరిగింది. సో ఇలాంటి పరిస్థితులు అన్నీ అరికట్టాలంటే దీంట్లో పోలీసు ఖచ్చితంగా ఇన్వాల్వ్ కావాలి, వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, దీంట్లో క్రిమినల్ కేసు క్రిమినల్ కేసు పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలనేది మా ఆలోచన, మా కోరిక.
అంటే మీ మీ దృష్టికి ఏమైనా ఇక్కడ ఇక్కడ సంబంధించి పర్మిషన్ తీసుకునే దానికి సంబంధించి మీకు ఏమైనా తెలిసిందా?
ఇప్పటివరకు లేదు. నేను ఇప్పుడే లీగల్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడాను, లేబర్ కమిషనర్తో, లేబర్ డిపార్ట్మెంట్లో వన్ ఆఫ్ లేబర్ కమిషనర్తో మాట్లాడాను. వాళ్ళు కూడా వచ్చి ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తామన్నారు. సో లీగల్ డిపార్ట్మెంట్ గురించి వీళ్ళకి పర్మిషన్ ఉన్నాయో లేవో కూడా మేము తీసుకుంటాం. తీసుకొని దీన్ని ప్రాపర్గా సీనియర్ అడ్వకేట్స్కి ఎవరైనా ఇచ్చి లీగల్గా ఫైట్ చేస్తాం.
అంటే మొత్తానికి చూస్తే ఆల్మార్క్ సంబంధించిన యొక్క కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో తాముకు పూర్తిగా భయాందోళనకు గురి చేస్తుంది. ఇంట్లో ఉండాలంటే కూడా ఉండలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి కూడా స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తానికి చూస్తే మాత్రము కన్స్ట్రక్షన్ సంబంధించి పూర్తిగా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. జాగ్రత్త చర్యలు తీసుకొని ఒక నిర్మాణం చేపట్టాలి. అంతేకాకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఇక్కడ వర్క్ నడుస్తుంది. రాత్రి సమయంలో పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో తాము నిద్ర కూడా పోలేని పరిస్థితిలో ఉన్నామనేది మాత్రం ప్రధానంగా ఇటు బాధితులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ఇప్పటికైనా ఆల్మార్క్ సంబంధించిన బిల్డర్స్ పై పోలీసులు క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క దీనిపైన ఒకవేళ క్రిమినల్ చర్యలు తీసుకోకపోతే తాము న్యాయ పోరాటానికి కోర్టుకైనా వెళ్తామని చెప్పి కూడా ఇటు బాధితులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Pavan for the updates.